Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపేట గ్రామంలోని రేణుకా ఎల్లమ్మ కళ్యాణ వేడుకలు ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు సిద్ధోగం నిర్వహిస్తున్నట్లు గౌడ సంఘం అధ్యక్షులు బాలయ్య తెలిపారు. గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు. ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ ప్రాంతంపై అమ్మవారి దీవెనలు ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు చెప్పారు.
ఇవాళ నుండి పోచమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. ఆ సోమవారం రోజు అన్నదానం అన్నదానం పెట్టడం జరుగుతుంది, పుట్టోదాన్ని పోయడం జరుగుతుంది. మంగళవారం రోజు జమదగ్ని రేణుకా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తజనులందరూ చిన్నలు పెద్దలు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి కృపకు ప్రార్థ కృపకు పాత్రలు కాగలరని ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు నుండి మూడు రోజుల పాటు ఎల్లమ్మ ఉద్యోగం జరపబడును. అందులో ఇందులో భాగంగా ఆదివారం రోజు ఈరోజు పోచమ్మ బోనాలు సాయంత్రం ఐదు గంటలకు తీయబడును. రేపు సోమవారం రోజు ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అన్నదాన కార్యక్రమం జరపబడును. మరియు మంగళవారం రోజు ఇరవై ఎనిమిది ఐదు ఇరవై నాలుగు మంగళవారం రోజు ఎల్లమ్మ జమదగ్ని కళ్యాణం జరపబడును. ఇరవై తొమ్మిది రోజు బుధవారం రోజు ఎవరి ఇళ్ళ వారికి విందు భోజనాలు ఉంటాయి.